హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఈరోజు మనం తిరుమలలో మళ్ళీ డే వన్ వెళ్ళిన రోజు ఏదైతే ఉందో ఆ రోజు లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అయితే చూస్తున్నామండి. ఇక్కడైతే రూమ్ చూపిస్తున్నాను. నేను షార్ట్ చేసినప్పుడు చాలామంది దీని డీటెయిల్స్ అడిగారు. గెస్ట్ హౌస్ పేరు వచ్చేసి హంపి బై కర్ణాటక గవర్నమెంట్ అనమాట. మీరు stay in Karnataka government in Tirumala కానీ లేకపోతే stay in Tirumala by Karnataka government అని కానీ కొడితే వాళ్ళ వెబ్సైట్ వస్తుంది. లేదు మీకు లింక్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఆ వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఈజీగానే దొరుకుతుందనమాట. రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది, లగ్జరియస్గా ఉంది. అలాగే ఎక్కువ మందితో వెళ్ళినప్పుడు కన్వీనియంట్గా కూడా ఉంటుంది, ఎందుకంటే ఎయిట్ సీటర్ సోఫా ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా ఉంది. బెడ్ వచ్చేసి కింగ్ సైజ్ ఉంది. వాష్రూమ్ అంతా కూడా నీట్గానే ఉంది, వెల్ మెయింటైన్ అనమాట. కాకపోతే కాస్ట్ అడిగారు కదా, ఇది వచ్చేసి మేము ఏసీ తీసుకున్నాము. వీళ్ళ దగ్గర త్రీ టైప్స్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయన్నమాట. నాన్ ఏసీ అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వందల ఇరవై రూపాయలు ఉంది. మేము తీసుకునింది సూపర్ డీలక్స్ అనమాట, అంటే లైక్ సూట్ రూమ్స్ అంటారు కదా అది. మాకైతే మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు పర్ డే పడింది. నాకు తెలిసి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ కాదు, బట్ స్టిల్ మీరు స్పేషియస్గా ఉండాలి, హైజీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి అనుకుంటే మాత్రం this is the best choice. థర్డ్లో ఏంటంటే మనకి ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ వచ్చింది కదా, సో పక్కనే పిల్లల కోసం బంక్ బెడ్ వస్తుందన్నమాట. సో మేమేమంటే శ్రీకర్ ఒక్కడే కదా, బంక్ బెడ్లో ఇద్దరు పడుకోవడానికి ఉండదు కదా అని చెప్పి ఇది తీసుకున్నాము. యాక్చువల్గా మాకు పక్క పక్కన రూమ్స్ ఇచ్చారనమాట. అత్తయ్య వాళ్ళకి పక్క రూము, ఈ రూమ్ మాకు. బట్ మాకు తెలియదు ఇంత స్పేషియస్గా రూమ్ ఉంటుంది అని. ఇంత స్పేషియస్గా ఉంటే ఒకటే బుక్ చేసుకుంటే సరిపోయేది అని అయితే అనుకున్నాం. ఒక పెద్ద ఫ్యామిలీతో ఒక six members, seven members, eight members వెళ్తున్నప్పుడు మీకు ఒక రూమ్ సరిపోతుంది. బట్ వాళ్ళు ఏమంటే ఫోర్ పెద్దవాళ్ళనే నలుగురిని అలౌ చేస్తున్నట్టున్నారు. మీరు ఒకసారి కనుక్కోండి. ఇక్కడ ఏంటంటే ఎస్వి మ్యూజియం ఉంటుంది కదా, దాని ఆపోజిట్లోనే ఇది ఉంటుంది. మీరు ఇప్పుడు దాకా చూసారు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కూడా కనిపించింది కదా. మనం త్రీ హండ్రెడ్ రూపీస్ టోకెన్ వెళ్ళి దర్శనం చేసుకుని రిటర్న్ వస్తున్నప్పుడు మనం ఈ గెస్ట్ హౌస్ మీద నుంచే బయటకు వస్తామన్నమాట. కాకపోతే ఏంటంటే ప్రతిదానికి కొంచెం దూరంగా ఉంది. ఇంకొక ప్రో టిప్ ఏంటంటే మనం ట్రైన్లో వెళ్ళిన దానికి, బస్సులో వెళ్ళిన దానికి కన్నా కూడా ఈ గెస్ట్ హౌస్లో స్టే చేయాలి అంటే మన ఓన్ వెహికల్లో వెళ్తే మాత్రం the best choice అనమాట. తర్వాత ఇంకా మేము ఇంకా బ్రష్లు చేసేసి ఒక ప్లేస్కి అయితే వెళ్ళాలి. సో ముందైతే బ్రష్లు చేస్తున్నాము. ఏంటి అంటే చాలా రోజుల నుంచి ఆన్లైన్లో డిప్ వేస్తున్నాము, రావట్లేదు సేవ కోసం. సరే ఈసారి ఎక్స్ట్రా దీనికోసం కూడా మనం త్రీ డేస్ ట్రిప్ అయితే ప్లాన్ చేసామన్నమాట. వన్ డే బిఫోర్గా వచ్చాము పెళ్లి రోజుకి, అందుకని ఒకరోజు బిఫోర్ అయినా పెళ్లి రోజు అయినా సేవ వస్తుందేమో అని చెప్పి. సో ఇది ఫస్ట్ అటెంప్ట్ అనమాట. మేమైతే వచ్చాము. ఇక్కడ మార్నింగ్ లెవెన్కి ఓపెన్ చేస్తారంట అది. మేమైతే నైన్కి అట్లా వచ్చి క్యూలో నుంచున్నాము. లెవెన్కి అయితే డోర్స్ ఓపెన్ చేశారు. సో ఒక మన పేరు మీద ఒక టోకెన్ వేస్తారు. ఇది మొత్తం అంతా మన లక్ అనమాట. మొత్తం అంతా ఆన్లైన్లోనే జరుగుతుంది. డిప్ వస్తే మనకి ఈవినింగ్ ఫైవ్ తర్వాత మెసేజ్ వస్తుంది. ఇన్ కేస్ డిప్ రాకపోయినా కూడా మెసేజ్ వస్తుంది, సారీ ఫర్ ఇన్కన్వీనియన్స్ అని. చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో ఇలా చాలామంది అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మేము కూడా అలాగే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. మీరు కనుక న్యూలీ మ్యారీడ్ కపుల్ అయితే కనుక మీకు వన్ వీక్ బిఫోర్ అయితే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనమాట. కళ్యాణం టికెట్స్ ఇచ్చేస్తారు, మీరు క్యూలో నుంచోవాల్సిన అవసరం ఏం లేదు. లెవెన్కి ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనమాట. సారీ. సో ఇంకా డిప్ వేసేసి అయితే మేము బయటకు వచ్చేసిన తర్వాత చాలా టైం అయిపోయింది. సో మాకు అక్కడే అరౌండ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అట్లా అయిపోయింది అనమాట. సరే కదా అని ఇంకా బయట ఇక్కడ టిఫిన్స్ అమ్ముతూ ఉంటారు కదా, కొంచెం వేడివేడిగా ఎక్కడ ఇస్తున్నారో చూసుకొని ఇడ్లీ అయితే ఇలా చల్లగా అయిపోయినట్టు అనిపించింది. సరే కదా అని చెప్పి ఆనియన్ దోశ అయితే తీసుకున్నాము. మనకి ఆఫీస్ ఉంటుంది కదా, రూమ్స్కి మనం వెళ్ళినప్పుడు వెళ్తాము, ఆ ఆపోజిట్లో ఇదంతా టిఫిన్ సెక్షన్ అంతా ఉంటుంది కదా, సో అక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మేము డిప్పేసింది కూడా సిఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్లో మనకి డౌన్ దిగితే ఇంకొక ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ మనకి వే అంతా చాలా క్లియర్గానే ఉంది. లేదు అంటే ఎవరికైనా మేము సేవకి డిప్ వేయాలి అంటే కూడా ఎవరైనా వే చెప్తారు. సో ఇంకా మేమైతే ఇప్పుడు అందకం గెస్ట్ హౌస్కి అయితే వచ్చాము. అక్కడ కింద కళ్యాణ కట్ట ఉంటుంది కదా, నేను అత్తయ్య మూడు కత్తెరలు ఇచ్చేసామన్నమాట. అక్కడ జుట్టు చూపిస్తున్నాను కదా, మూడు కత్తెరలు ఇచ్చాను అని చెప్పి చెప్తున్నాను. సో నా అప్పుడైతే వీడియో తీసుకోలేదు కానీ బట్ శ్రీకర్కి అయితే ఇది ఫస్ట్ నుంచి ఉన్న మొక్కు కాదు. అప్పటికప్పుడు వాళ్ళ డాడీ ఏమంటే వెళ్ళే రెండు రోజుల ముందు శ్రీకి కూడా ఇద్దాం, నేను కూడా ఇస్తానన్నారు. సరే నేను కూడా మూడు కత్తెరలు ఇస్తాను అని చెప్పి నేను అత్తయ్య కూడా ఇచ్చేసామన్నమాట. ఇంకా అత్తయ్య ఏంటంటే శ్రీకర్కి ఫస్ట్ టైం గుండు చేయించినప్పుడు లేరు, ఈవెన్ నాకు తెలిసి ఎప్పుడూ లేరనుకుంటా. సో నేను ఒళ్ళో కూర్చోపెట్టుకుని చేయిస్తాను, నేను ఎప్పుడు చూడలేదు కదా వాడిని గుండు చేయించుకోవటం అన్నారు. అక్కడ ఆవిడేమో బాగా పెద్దగా అయిపోయాడు కదండి, ఒక్కడనే కూర్చోబెట్టండి అంటున్నారు. లేదు లేదు అని చెప్తే మేము ఇలా చెప్పామన్నమాట. ఫస్ట్ టైం చేయించినప్పుడు మా ఫ్యామిలీ ఎవరూ రాలేదు, కొన్ని సిట్యువేషన్స్ వల్ల ఇలా కూర్చోబెట్టుకొని చేయిస్తారంట అంటే సరే అని చెప్పి ఒప్పుకున్నారు. ఇంకా మా అత్తయ్య ఇక్కడ కూర్చోబెట్టుకుని శ్రీకి అయితే చేస్తున్నారు. పాపం వాడికి చేయించడానికి దేవుడికి ఇవ్వడానికి పెద్ద ప్రాబ్లం రాలేదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరైనా గుండు అంటారేమోనని చెప్పి చాలా ఫీల్ అయ్యాడు. వచ్చిన థర్డ్ డేనో ఫోర్త్ డేనో ఆడుకోవడానికి వెళ్తే ఎవరో గుండు అని పిలిచారంట. ఇంకా ఇంటికి వచ్చేసి పాపం చాలా ఫీల్ అయిపోయి అప్పటి నుంచి బయటకు ఆడుకోవడం వెళ్ళడం కూడా మానేశాడు. సో ఎవరైనా గుండు అని పిలిస్తే నా పేరు గుండు కాదు, my name Srikar అని చెప్పాలి కదా నువ్వు అని అయితే వాళ్ళ నాన్న చెప్పారు. సో చిన్న ఏజ్ కదా, ఇంకొక టూ త్రీ ఇయర్స్ అయితే సెట్ అయిపోతాడు. ఇంకా రూమ్కి వచ్చేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఆలోచించాలన్నమాట. తలస్నానాలు చేసేసి అందరం సారంగిలో ఫుడ్ ఆర్డర్ చేసేసుకొని ఫుడ్ అయితే తినేసాము. యాక్చువల్గా రెండు సారంగీలు ఉంటాయి కదా, టెంపుల్కి నియర్ బై ఉన్నది కాకుండా కొంచెం లాంగ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే మనకి వాళ్ళ నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే ఫుడ్ డెలివరీ చేస్తారు ఏ గెస్ట్ హౌస్కైనా. ఇది టూ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాము. ఫుడ్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది కానీ బట్ మనం ఎక్కి దిగాలంటే టూ ఫిఫ్టీ ఇవ్వాలి కదా క్యాబ్కి, దాంతో కంపేర్ చేస్తే మాకు ఓకే అనిపించింది. సో అందుకని ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకొని తినేసాము. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. సో మాకు ఈ మ్యూజియంకి వెళ్ళాలని బాగా అనిపించింది. సో మా హస్బెండ్ కూడా బాబుని తీసుకుని వెళ్ళు అని చెప్పారు, కానీ తీరా చూస్తే ఏమైందంటే అది పనులు జరుగుతున్నాయంట, క్లోజ్డ్ అని ఉంది. నేను వెళ్ళి చూస్తే క్లోజ్ బోర్డు ఉందనమాట. సరే అయితే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాము అని అయితే అనుకున్నాము.
తిరుమలలో ఉంటే టైం చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మీకు ఎవరికైనా అలా అనిపిస్తుందా? ఎంత ఎక్కువ రోజులు ప్లాన్ చేసినా కూడా మనకేంటో టైం చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. ఏదేదో చేయాలి, ఏదేదో చూడాలని ఇంట్లో అనుకుంటాం, బట్ వెళ్తే మాత్రం టైం ఇట్లా చిటికి వేసినట్టు అయిపోతుంది. నాకైతే అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మేము షాపింగ్స్ అవంతా చేసుకుందాము, కొంచెంసేపు బయటకు వెళ్దాము. అక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టడం మా అత్తయ్య గారికి అలవాటు అనమాట. నేనుంటే నాకు కూడా అవన్నీ తీసుకుని వస్తారు ఎప్పుడు. మ్యాక్సిమం టైమ్స్ కలిసే వస్తాం. కొన్ని కొన్నిసార్లు మేము కూడా పర్సనల్గా వచ్చినప్పుడు మేము పెద్దగా వెళ్ళం, కానీ అత్తయ్యతో వస్తే మాత్రం తప్పకుండా అక్కడ దీపం అంతా పెట్టిస్తారు. సో అదంతా తెచ్చాను పల్లవి వెళ్దామంటే సరే కదా అని చెప్పి ఇంకా డ్రెస్ అంతా వేసుకుని రెడీ అయ్యాము. శ్రీకర్ కూడా మంచిగా రెడీ అయ్యాడు, సూపర్ ఎక్సైటెడ్ అనమాట. ఎందుకంటే బొమ్మలు కొనిస్తారు కదా, అదంతా షాపింగ్ ఉంటుంది కదా అందుకని. సో ఇంటి దగ్గరే కొన్ని రూల్స్ చెప్తాడు, నాకు ఇది కొనాలి అది కొనాలి అని. సో మేము అన్నీ యాక్సెప్ట్ చేయకపోయినా ఏదో ఒకటి రెండు యాక్సెప్ట్ చేసి అయితే తనైతే ఇట్లా బయటకు తీసుకెళ్తాము. ముందు దేవుడి గురించి తెలియాలి, బొమ్మల గురించి కాదు అని చెప్తూ ఉంటామన్నమాట. బట్ ఏజ్ అలాంటిది. సో ఇంకా తర్వాత ఈ టైంకి మాకు డిప్ అయితే రాలేదు. ఆ రోజు సేవకి ఫైవ్కి మెసేజ్ వచ్చేసింది. సరే కదా అని చెప్పి యాక్చువల్గా మెసేజ్ వచ్చి ఉంటే మనం వెళ్ళి మనీ కట్టి టోకెన్స్ అంతా తెచ్చుకోవాలి, అప్పుడు వెళ్దాం అనుకున్నాం. సరే ఎలాగూ మెసేజ్ రాలేదు, సరే వెళ్ళి కొంచెం షాపింగ్ అట్లా తిరుగుదాం అన్నట్టుగా అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళగానే ఇలా నామం పెట్టే ఆవిడ కనిపించారు. లాస్ట్ టైం ఎంత ట్రై చేసినా పెట్టించలేకపోయాను. సో ఇయర్ కన్ఫామ్గా పెట్టించాలి అని ఇంటి దగ్గరే అనుకున్నాను. మా హస్బెండ్ కూడా చాలాసార్లు చెప్పాను, నువ్వు ఎవరైనా కనిపిస్తే నాకు చెప్పు, వద్దు అని చెప్పొద్దు అని చెప్పి. సో ఇంకా ధ్వజస్తంభం దగ్గర దీపాలు అవన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడ ఉంటేనండి నిజంగా స్వామివారిని మనం ఆ వైబ్, అక్కడ చాలామంది కూర్చుని పిల్లల పుట్టినరోజులు అవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా బాగా అనిపించింది నాకు కూడా. అంటే మనం వేటి వేట్ల మీద మనీ అనేది ఖర్చు పెడుతూ ఉంటాం కదా, ఇలా దేవుడికి ఇలా వచ్చి ఇలా కూర్చుని అలా ఆయన దగ్గర ఒక రోజంతా టైం స్పెండ్ చేస్తే ఎంత బాగుందో. అంటే మనం మళ్ళీ వెళ్ళిన తర్వాత మన పనులు మనం చేసుకోవడానికి బాగా ఎనర్జీ వచ్చిన ఫీలింగ్ వస్తుంది. అన్ని టెంపుల్స్లో ఆ డివైన్ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. బట్ తిరుమల ఏంటంటే సో మచ్ స్పెషల్ అనమాట. ఇంకా ఇక్కడికైతే కొన్ని బుక్స్ కావాలి అంటే వచ్చాము. సో నాకు కూడా నేను వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా గోవింద అని చెప్పి, ఆ కోటి రాయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో ఇక్కడ శ్రీ గోవింద కోటి ఉంది కదా, సో అది తీసుకుంటుంటే మా మావయ్య గారు అన్నారు, నేను కొనిస్తానమ్మా తీసుకో బుక్స్ ఏం కావాలో అన్నారు. సో ఇక్కడ మా పెళ్లి రోజు కదా, ఏం కావాలంటే అవి కొనుక్కోమన్నారనమాట. సరే కదా అని చెప్పి ఇంకా కొన్ని బుక్స్ అయితే కొనుక్కున్నాను నేను కూడా. అత్తయ్య గారికి కూడా కొన్ని బుక్స్ కావాలంటే తీసుకున్నాము. సో మ్యాక్సిమం షాపింగ్ అంతా చేయడానికి ట్రై చేశాము. మా మా అత్తయ్య గారు ఇల్లు బాగా డెకరేట్ చేస్తారు. నాకు అది పర్సనల్గా లేదు కానీ సో ఇవన్నీ పువ్వులు అంటే ఇల్లంతా డెకరేటివ్గా పెట్టుకుంటారు కదా, సో అదంతా పెట్టుకుంటారనమాట. దాని గురించి తిరుమల వచ్చినప్పుడల్లా ఇవన్నీ చాలా కొనుక్కుంటారు. అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ మావయ్య గారు వాళ్ళ ఫొటోస్కి దండలు వేస్తారు కదా, సో అవేవో కావాలి అంటే తీసుకుంటున్నారనమాట. సో ఇంకా తిరుమలలో షాపింగ్ చేయాలి అంటే బార్గెనింగ్ బాగా వచ్చిన వాళ్ళు ఉండాలి. ఇది కూడా కంటిన్యూషన్ వ్లాగ్ ఉంది, నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో ఇక్కడైతే బాదం పాలు తాగుతున్నాం అనమాట. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.